Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నిజామాబాద్ పోక్సో చట్టంపై అవగాహన సదస్సు పాల్గొన్న జిల్లా జడ్జి హరీష. డిసెంబర్ ఒకటిన చెలో కలెక్టరేట్ ప్రభుత్వ ఆసుపత్రి కాంట్రాక్ట్ కార్మికుల ధర్నాకు తరలిరండి. ఏఐటియుసి పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ కడారి సునీల్. సింగరేణిలో పర్యావరణంపై ప్రశ్నార్థకం, హరితహారంపై గొడ్డలివేటు. రాజన్న సిరిసిల్ల గిరిజన సమాజానికి గర్వకారణం, ప్రజాసేవకు ప్రత్యేక ఉదాహరణ భూక్య రామిరెడ్డి నాయక్ ఐపీఎస్. హైదరాబాద్ ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డికి వినతి పత్రం అందించిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. రొటేషన్ పద్ధతిలో స్థానిక ఎన్నికల రిజర్వేషన్ అన్ని జిల్లాల కలెక్టర్లకు నివేదిక పంపించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఎంపీపీఎస్ గర్రెపల్లి ప్రభుత్వ పాఠశాలలో సరస్వతి విగ్రహ ప్రతిష్ఠ పాల్గొన్న పాఠశాల చైర్పర్సన్ గౌతమి, ఉపాధ్యాయులు. పొరుగు సేవల ఉద్యోగులు ఈఎస్ఐ సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలి. R G three G M Narendra Sudhakar Rao. Modi ప్రభుత్వం నాలుగు కార్మిక వ్యతిరేక కోడ్లను రద్దు చేయాలి. ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ వెంకన్న. వికారాబాద్ ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. జగిత్యాల అదనపు ఎస్పీగా శేషాద్రి రెడ్డి. చిన్న శంకరంపేట మంగళి లక్ష్మణ్ కుటుంబానికి ఆర్థిక సహాయం నివాళులు అర్పించిన ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మిడాల మురళి. విషాదంలో కూడా ఇద్దరు అంధులకు వెలుగు ప్రసాదించడానికి నేత్రాలను దానం చేసిన బండారి శ్రీనివాస్ కుటుంబాన్ని అభినందించిన సదాశయ ఫౌండేషన్ సభ్యులు సాన రామకృష్ణారెడ్డి, లింగమూర్తి, నూక రమేష్ తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి ట్రినిటీ జూనియర్ కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు పాల్గొన్న పోక్సో న్యాయమూర్తి కె స్వప్నారాణి. ప్రమాదకరమైన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. సిఐటియు పెద్దపల్లి జిల్లా సహాయ కార్యదర్శి తాండ్ర అంజయ్య. జగిత్యాలలో మూడు లక్షల ఎల్ఓసి చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. పంచ పరివర్తనతో సమాజంలో మార్పు, చైతన్యం, గడప గడప పంచ పరివర్తన్ విషయాలు తెలియజేసేందుకే ఆర్ఎస్ఎస్ గృహ సంపర్క్ అభియాన్. ఆర్ఎస్ఎస్ కరీంనగర్ విభాగ్ బాధ్యులు సిఏ నిరంజనాచారి, పాక సత్యనారాయణ, డాక్టర్ రమణాచారి. ఈ నెల ఇరవై ఎనిమిదిన కరీంనగర్లో జానపద కళాకారుల స్టేట్ లెవెల్ ఫంక్షన్ పోస్టర్ ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. యూనిటీ మార్చ్కి ఎంపికైన నరెడ్ల ప్రవీణ్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా.
సిరిసిల్ల కార్మికులకు ఉపాధి, మహిళలకు ఆత్మగౌరవం. ప్రభుత్వ పథకాల్లో మహిళలకు ప్రాధాన్యత. అర్హులైన ప్రతి మహిళకు ఇందిరా మహిళా శక్తి చీరలు. Manakondur M L A Kavvapalli Satyanarayana, incharge collector Garima Agarwal. Bhadradri Kothagudem road నిర్మించేది ఆదివాసీ గ్రామానికా లేక రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసమా? తెలంగాణ రైతు కూలీ సంఘం. పోలీస్ అధికారులకు, సిబ్బంది, వారి కుటుంబ సభ్యులకు ఉచిత కంటి వైద్య శిబిరం. ప్రజలకు నిరంతరం సేవలనందించే పోలీసుల ఆరోగ్యం అత్యంత ముఖ్యం. సిరిసిల్ల జిల్లా ఎస్పీ బి మహేష్.